Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం పరిశుద్ధత. పేతురు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయం 22వ వచనాన్ని చదువుకుందాం. కుక్క తన వాంతికి తిరిగినట్లు కడగబడిన పంది బురదలో దొర్లుటకును మళ్ళినట్లు అను నిజమైన సామెత చొప్పున వీరికి సంభవించెను. ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధత అనే అంశాన్ని అనేక వారాలుగా సుదీర్ఘంగా మనము ఒక్కొక్కటి మాటని జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. అసలు పరిశుద్ధత అనగా ఏంటి? దేవుడు ఎంత పరిశుద్ధుడు? దేవుడు ఎలాగూ పరిశుద్ధుడు? దేవుడు పరిశుద్ధపరిచేవాడు అని మనము అనేక అధ్యాయాలుగా మన జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. 6వ అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకుంటున్న మాట పరిశుద్ధులు ఎలాంటి వారు అనే మాటని మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. మరి పరిశుద్ధులు ఎలాంటి వారు అంటే యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 8వ వచనాన్ని బట్టి మనము పాపము చేయవాడు అపవాది సంబంధి అని గతసారి మనం జ్ఞాపకం చేసుకున్నాం. నేటి ఉదయకాలం ముందు కూడా పరిశుద్ధులు ఎలాంటి వారు అంటే పరిశుద్ధపరచబడి తిరిగి పాపము చేయని వారు పరిశుద్ధులు. గతసారి అంశంలో కూడా అపవాది సంబంధులు, అబద్ధము చెప్పేవారు అపవాది సంబంధులు అనగా రక్షింపబడ్డామని చెప్పుకుంటారు, పరిశుద్ధులని చెప్పుకుంటారు, ప్రభు బిడ్డలమని చెప్పుకుంటారు, దేవుని బిడ్డలమని చెప్పుకుంటారు. కానీ వాళ్ళలో సమస్తము సాతాను సంబంధం. అబద్ధము, ఉదాహరణకి అబద్ధము సాతాను సంబంధి, అబద్ధమునకు జనకుడు సాతాను. ఇలాంటి స్వభావం కలిగిన వారు పరిశుద్ధులు కాదు అని బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఇవి మనుషులు వివరించే మాటలు కాదు, కానీ ప్రతి మాటని లేఖన సారాంశంగా మనం జ్ఞాపకం చేసుకుంటే, లేఖనాల ఆధారంగా మనం జ్ఞాపకం చేసుకుంటే అబద్ధం ఆడేవారు పరిశుద్ధులు కాదు, అబద్ధం ఆడేవారు అపవాది సంబంధం. మరి పరిశుద్ధులు ఎలాంటి వారు అని మళ్ళీ ఈ ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకుంటే, కుక్క తన వాంతికి తిరిగినట్లు, కడుగుబడిన పంది బురదలో దొర్లునట్లు, మళ్ళినట్లు చేసేవారు పరిశుద్ధులు కారు.
కొంత వివరణాత్మకంగా మనం కొన్ని వచనాలు ముందు నుంచి మనం చదువుకుంటే 18వ వచనం నుంచి మనం చదువుకుందాం. వీరు వ్యర్థమైన డంబపు మాటలు పలుకుచు, ఎవరు అంటే యాక్చువల్గా మనం మొత్తం అధ్యాయం అంతా 2వ అధ్యాయంలో మొదటి వచనాన్ని చదువుకుంటే, పేతురు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం మొదటి వచనం, మరియు అబద్ధ ప్రవక్తల్లో ప్రజల్లో ఉండ్రి, అటువలే మీలును అబద్ధ బోధకులుందురు. వీరు తమ్మును కొనిన ప్రభువును కూడా విసర్జించుచు తమకు తామే శీఘ్రముగా నాశనం కలుగు చేసుకొనుచు నాశనకరమగు భిన్నాభిప్రాయములు రహస్యముగా బోధించుదురు. మరియు అనేకులు వారి పోకిరి చేష్టలను అనుసరించి నడుతురు. వీరిని బట్టి సత్య మార్గము దూషింపబడును. వీరిని బట్టి సత్య మార్గము దూషింపబడును. ఎందుకంటే వీళ్ళలో పరిశుద్ధత ఉండదు. అబద్ధమునకు అబద్ధ బోధకులు, అబద్ధ సాక్ష్యము, అబద్ధ మాటలు, అబద్ధం పలికేవారు, అబద్ధానికి జనకుడు సాతాను, అపవాది సంబంధులు, సాతాను మనుషులు. మరి అలాంటి వారిలో పరిశుద్ధత ఉండదు. పరిశుద్ధత అనగా సాతానుకు చోటు లేని క్రియలను కలిగి ఉండటం, కొనసాగించబడటం పరిశుద్ధత. ఒకసారి క్రీస్తు రక్తములో కడగబడిన తర్వాత, పరిశుద్ధపరచబడిన తర్వాత, పాతవి గతించిపోయి సమస్తము నూతనమైపోయిన జీవితంలో ముందుకు వెళ్తున్న క్రమంలో తిరిగి మళ్ళీ మనం చదువుకున్న ఆ మాట అదే, తిరిగి మళ్ళీ కుక్క తన వాంతికి తిరిగినట్లుగా, కుక్క వాంతి చేసుకొని మళ్ళీ దాన్నే తీసుకోవటానికి, మనం ఆ మాట చెప్పటానికి కూడా మనకి ఎంతో ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ కుక్క మాత్రం వాంతి చేసుకొని తన వాంతిని అదే మళ్ళీ తిరిగి తీసుకునేటట్లుగా చేస్తూ ఉంటుంది. అది మనకు తెలిసిందే. కడగబడిన పంది కూడా, కడగబడిన పంది బురదలో దొర్లుతుంది. పందిని ఎంత తీసుకొచ్చి ఎంత శుభ్రం చేసినా తిరిగి మళ్ళీ అది బురదలోకి వెళ్తుంది. ఆ సామెతలు కూడా మనకు తెలుసు కదా. ఆ లోకంలో ఉండే సామెతలు ఈ పంది గురించి కూడా మనము చూస్తూ ఉంటాం. కనకపు సింహాసనం మీద అని మనం సామెతలు మనం చూస్తూ ఉంటాం. కాబట్టి పందిని ఎంత కడిగినా అది మళ్ళీ బురదలో వెళ్తుంది. కుక్క వామిటింగ్ చేసుకొని తిరిగి అది తీసుకోవటానికి ప్రయత్నం చేస్తుంది. ఇలాంటి లక్షణాలు కలిగిన వారు పరిశుద్ధులు కారు అని బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తుంది. అదే మాటని కొన్ని వచనాలు మనం చదువుకుంటే, వాస్తవంగా అన్ని అధ్యాయం అంతా చదవాలి, కానీ మనకున్న ఈ సమయాన్ని బట్టి క్లుప్తంగా షార్ట్కట్లో మనం 18 నుంచి చదువుకుందాం. వీరు వ్యర్థమైన డంబపు మాటలు పలుకుచు, ఎవరు పరిశుద్ధులని చెప్పుకుంటూ పరిశుద్ధ లక్షణాలు లేనివారు పలుకుచు తామే శరీర సంబంధమైన దురాశలు గలవారై తప్పు మార్గమందు నడుచువారిలో నుండి అప్పుడే తప్పించుకున్న వారిని పోకిరి చేష్టల చేత మరల్చుకొనుదురు. తామే భ్రష్టత్వమునకు దాసులయ్యుండి అట్టి వారికి స్వాతంత్రమిత్తురని చెప్పుదురు. ఒకడు దేని వలన జయింపబడునో దానికి దాసుడగును కదా.
వారు ప్రభువును రక్షకుడైన Jesus Christ విషయమైన అనుభవ జ్ఞానం చేత ఈ లోక మాలిన్యమును తప్పించుకొనిన తరువాత మరలా వాటిలో చిక్కుబడి, ఈ లోక మాలిన్యమును తప్పించుకొనిన తరువాత మరలా వాటిలో చిక్కుబడి వాటి చేత జయింపబడిన యెడల వారి కడవరి స్థితి మొదటి స్థితి కంటే మరి చెడ్డదగును. కాబట్టి ప్రియ సహోదరులారా, లోక మాలిన్యం అనగా పాపమును మనము తప్పించుకున్న తర్వాత మళ్ళీ వాటిలో చిక్కపడకూడదు. 21వ వచనంలో వారు నీతి మార్గమును అనుభవపూర్వకంగా తెలుసుకొని తమకు అప్పగింపబడిన పరిశుద్ధమైన ఆజ్ఞ నుండి తొలగిపోవుట కంటే ఆ మార్గము అనుభవపూర్వకంగా తెలియక ఉండుటే వారికి మేలు. పరిశుద్ధమైన ఆజ్ఞ నుండి తొలగిపోని వారే పరిశుద్ధులుగా ఈ ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి పరిశుద్ధులు ఎవరు అంటే, నేను పరిశుద్ధుడిని అని చెప్పుకుంటే సరిపోదు, నేను మంచివాడిని అని చెప్పుకుంటే సరిపోదు, నేను తెల్లవాడిని అని చెప్పుకుంటే సరిపోదు. ఒక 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 తెల్లవాడు అని చెప్పాలి అంటే అది నేను తెల్లగా ఉంటేనే నేను తెల్లవాడు అని చెప్పగలను. నల్లవాడు అని చెప్పాలంటే నల్లగా ఉంటేనే మనం చెప్పగలం. మంచివాడు అని చెప్పగలగాలంటే వాళ్ళలో మంచి లక్షణాలు ఉంటేనే మంచివాడు. పరిశుద్ధులు అని చెప్పగలగాలి అంటే వాళ్ళలో ఇహలోక మాలిన్యమును లేకుండా ఉండాలి, పరిశుద్ధ ఆజ్ఞను పొందేవారంగా ఉండాలి, కుక్క తన వాంతికి తిరిగినట్లుగా ఉండే స్వభావం లేకుండా ఉండాలి, కడగబడిన పంది బురదలో దొర్లుటకు మళ్ళినట్లుగా ఉండే స్వభావం లేకుండా ఉండేవారే పరిశుద్ధులుగా ఈ ఉదయకాలమందు దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ ఉదయకాలమందు దేవుణ్ణి స్తుతిస్తున్న మనందరం కూడా ఒకప్పుడు 20వ వచనంలో చెప్పినట్టుగా ఇహలోక మాలిన్యమును మనం కడుక్కున్న వారం, పరిశుద్ధ ఆజ్ఞల ప్రకారం మనం తొలగిపోకుండా నడిచేవారం, కుక్క తన వాంతికి వెన్ను తిరిగినట్లే తిరిగి మళ్ళీ మనం పాపములోకి వెళ్లకుండా పరిశుద్ధుడైన దేవుణ్ణి నమ్మి కొనసాగేవారం, కడగబడిన పంది బురదలోకి వెళ్ళినట్లుగా అలాంటి స్థితిలో లేకుండా మనం పరిశుద్ధమైన మార్గంలో నడిచేటట్లుగా మనల్ని ఉంచిన ఆ పరిశుద్ధుడైన దేవుణ్ణి ఈ ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగంలో మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్రం వందనములనైనా. పరిశుద్ధులు ఎవరో మీరు మాకు తెలియచేస్తున్నందుకు వందనములనైనా. మీ పరిశుద్ధ ఆజ్ఞను పొంది దాని ప్రకారం నడిచేవారు పరిశుద్ధులని, ఇహలోక మాలిన్యమును కడుక్కొని తిరిగి దాని వైపు వెళ్లకుండా ఉండేవారు పరిశుద్ధులని, పాపం వైపు తిరిగి చూడకుండా చేయకుండా ఉండేవారు పరిశుద్ధులని ఉదయకాలం మందు మాకు జ్ఞాపకం చేశారు. అట్టి స్థితిలో, పరిశుద్ధమైన స్థితిలో మమ్మల్ని ఉంచినందుకు మీకు స్తోత్ర వందనములు తెలియచేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.